నమస్తే, welcome to Top9News. Mahabubnagar జిల్లా మూసాపేట మండల కేంద్రమైన మూసాపేట గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా శుక్రవారం గడ్డ మహేందర్ రెడ్డి నామినేషన్ దాఖలు చేశారు. అనంతరం ఆయన ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ గ్రామ అభివృద్ధి కోసం గౌరవనీయులు దేవరకద్ర శాసనసభ్యులు జి మధుసూదన్ రెడ్డి సహాయ సహకారాలతో మూసాపేట కాంగ్రెస్ కార్యకర్తలు గ్రామస్తుల ఆశీర్వాదంతో గ్రామ అభివృద్ధి కోసం కృషి చేస్తానని ఆయన తెలిపారు. గ్రామంలో అనేక సమస్యలు ఉన్నాయని వాటిని పరిష్కరించేందుకు నా ఛాయాశక్తిలో పోరాడతానని, గ్రామంలో అవినీతికి తావు లేకుండా పరిపాలన ఉంటుందని గ్రామస్తులు ధైర్యంగా ముందుండి తనను ఆశీర్వదించి అధిక మెజార్టీతో గెలిపించాలని ఆయన కోరారు. కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు ఖాదర్, నాగేష్, గోపి, విపక్ష నేతలు భాస్కర్ గౌడ్, కుర్మయ్య, సంజీవ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ముసాపేట గ్రామ ప్రజలకు, పెద్దలకు, యువకులకు, మహిళలకు, మహిళా సంఘాల ప్రజలకు మరియు నా శ్రేయోభిలాషులకు, మా దేవరకద్ర శాసనసభ్యులు అన్న గౌరవనీయులు మధుసూదన్ రెడ్డి గారి ఆశీస్సులతో నేను ముసాపేట కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా నిలబడుతున్నాను. మీ అందరి సహకారాలు నా వెంబడి ఉండాలని, నన్ను భారీ మెజార్టీతో గెలిపించి గ్రామాభివృద్ధిలో మీ అందరూ సహకరించాలని, గతంలో 2 సార్లు నిలబడి ఓడిపోయినా నన్ను ఆశీర్వదించండి మీరందరూ. ఎల్లకాలము నేను గ్రామానికి సేవ చేస్తూ అభివృద్ధి దిశలో తీసుకుపోతా. మరియు మన గ్రామంలో చాలా అన్ని సమస్యలు ఉన్నాయి, అన్నిటినీ నేను తీరుస్తా. నన్ను అధికారంలోకి తీసుకురండి మీరు, మీ ఆశీస్సులు ఉండాలి నాకు. తప్పకుండా మన గ్రామ అభివృద్ధి కొరకై నాకు ఏ ఆశలు లేవు. నేను ఎప్పుడు కూడా సంపాదన మీద లేదు, నా గ్రామమే నా అభివృద్ధి, నా దిశలో నేను ప్రయాణిస్తున్నా. మీ అందరి ఆశీస్సులు అండదండలు ఉండాలని, నన్ను భారీ మెజార్టీతో సర్పంచ్ అభ్యర్థిగా గెలిపించి మీ అందరూ విజేత పథంలో నడిపించాలని కోరుకుంటూ ముగిస్తున్నాను. జై కాంగ్రెస్, జై మధుసూదన్ రెడ్డి. మధుసూదన్ రెడ్డి అన్న నాయకత్వం వర్ధిల్లాలి. మరియు మీడియా సోదరులకు కూడా కృతజ్ఞతలు తెలుపుతూ ముగిస్తున్నాను.